హాయ్ అండి. ఈ కట్ట చేపల పులుసు వండుతున్నానండి పాతకాలం పద్ధతిలోని. ఇదైతే మా నాన్నమ్మ గారు, మా అత్తయ్య గారు బాగా వండేవారు. మా అత్తయ్య గారు అంటే మా మేనత్తేనండి. వారి దగ్గర చూశాను, కానీ నేను ఎప్పుడూ చేయలేదు. వారి చేతి వంట వారిదే కదండి, అంటే నచ్చుతుందో నచ్చుతో అని ఎప్పుడూ చేయలేదండి. ఇప్పుడైతే మా వారు నేనే అని ఇది ఒకసారి ట్రై చేద్దామని ఇలాగా ట్రై చేశానండి. కూర అయితే చాలా బాగా వచ్చింది. ఎలా చేసుకోవాలో చూసి ఇలానే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఇలాగా మొత్తం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర పొడి, కొంచెం వాటరు, ఆయిల్ వేసేసి బాగా కలిపేసుకోవాలండి. చేత్తో కలుపుకొని ఇందులోనే ఉప్పు కారం పెట్టుకున్న కట్ట చేపలు కూడా బాగా సర్దేసుకోవాలి. ఇందులోని ఈ గిన్నెలోని సర్దేసుకొని ఇందులోనే చింతపండు పులుసు బాగా చిక్కగా, కొంచెం చిక్కగా వేసుకోవాలి. ఇలాగ మరుగుతుంటే కొంచెం పలచబడుతుంది. ఇలాగ చింతపండు పులుసు పిసికేసుకొని బాగా వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి స్పూన్తో కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులోనే వేసుకుంటే టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇలాగా స్పూన్తో కలిపేసుకొని కొంచెం కొత్తిమీర, టమాటా వేసేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకుంటే బాగా ఉడికిపోతుందండి. ఇది బాగా దగ్గరగా అవి ఆయిల్ పైకి వచ్చేటప్పుడు సర్వ్ చేసేసుకుంటామండి. కొత్తిమీర వేసుకొని ఈ కూర అయితే చాలా బాగుంటుంది. ఇలాగా కట్ట చేపలే కాకుండా చిన్న చేపలు, సీరమేన్ అంటారు కదండి, సీరమేన్ చేపలు కూడా వండుకోవచ్చు. ఇలాగ సీరమేన్ అయితే అది అస్సలు కలుపుకూడదండి. అప్పుల్లో అయితే మా నాన్నమ్మగారు ఎక్కువ చిన్న చేపలు ఉండేవారండి. చిన్న చిన్న చేపలు తెస్తే అవి వండి వండి పెట్టేవారు. చాలా బాగుండేది కూర అయితే. నిజంగా రోజులే వేరు. నానమ్మ తాతయ్యలతో గడిపిన రోజులు చాలా బాగుంటాయండి. మరి ఈ కూర మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.